క్రిస్టల్స్ అంటే ఏమిటి అంటే దైవిక హీలింగ్ శక్తితో నిండిన కాంతి పుంజాలు అని కూడా చెప్పచ్చు. అంటే క్రిస్టల్స్లో అంత డివైన్ ఎనర్జీ ఉంటుందన్నమాట, డివైన్ హీలింగ్ ఎనర్జీ ఉంటుంది అని మనం చెప్పచ్చు. దాని గురించి మనం ఇంకా లోపలికి వెళ్దాం. క్రిస్టల్స్ గురించి పరిచయం ఏమిటి అంటే అసలు క్రిస్టల్స్ అంటే ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, సో ఎట్లా ఎవరు యూజ్ చేశారు ఇంతకుముందు, అట్లా అన్ని విషయాల గురించి మనం నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా తెలుసుకుందాం. క్రిస్టల్స్ అనే పదం కుస్తలోస్ అనే గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. దీన్ని ఏమంటారంటే చల్లని మంచు అని చెప్తారు. సో అంటే అప్పట్లో వాళ్ళకి అట్లా ఒక చల్లగా ఉండే, అంటే క్రిస్టల్ పట్టుకుంటే మనకి ఎక్కువ అంటే చల్లని ఒక భావన కలుగుతుంది కదా. సో అట్లాంటి ఆ యొక్క గ్రీకులకి అట్లా ఫీల్ అయ్యారు, అందువలన వాటిని అట్లా మంచు ఏమో ఇదేమో అని అనుకున్నారు. సో అందువలన వాళ్ళు అట్లా పేరు పెట్టడం జరిగింది. మనలో డిఎన్ఏ ఎలా అయితే మన రంగుని, ఎత్తుని, మన యొక్క ముఖ కవలికల్ని ఎలా అయితే నిర్ణయిస్తాయో అదేవిధంగా క్రిస్టల్స్ కూడా సహజసిద్ధంగా అనేక రూపాల్లో పెరిగే అవకాశం వాటికి ఉంటుంది. అంటే క్రిస్టల్స్ అన్ని కూడా భూమిలో జన్మించడం జరుగుతుంది. అవేంటంటే సో అవి సాధారణంగా ఆ యొక్క వాతావరణ పరిస్థితులు బట్టి, ఆ యొక్క ఉండే స్థలం బట్టి ఆ యొక్క కొన్ని కొన్ని రూపాలని సంతరించుకుంటూ ఉంటాయి. ఎలా అయితే ఈ యొక్క రూపం కావచ్చు, ఆ యొక్క రంగు కావచ్చు, ఇట్లాంటివి అన్నమాట. సో ఆ విధంగా క్రిస్టల్స్ అనేవి రూపాంతరం చెందుతాయి. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నాను, క్రిస్టల్స్ అనేవి ఆ యొక్క రంగు, రూపు, ఆకృతిని బట్టి అవి కొన్ని కొన్ని లక్షణాలను కలిగి ఉంటాయి. ఆ యొక్క లక్షణాలు అంటే కొన్ని కొన్ని హీలింగ్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి అన్నమాట. సో ఒక క్రిస్టల్ ఏంటంటే బాగా మనీని అట్రాక్ట్ చేస్తూ ఉంటది, ఒక క్రిస్టల్ బాగా హీలింగ్ చేస్తుంది, అంటే ఫిజికల్ హీలింగ్ చేస్తుంది, ఒక క్రిస్టల్ మానసిక హీలింగ్ చేస్తుంది, ఒక క్రిస్టల్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇట్లా ఒక్కొక్క క్రిస్టల్ కూడా ఒక్కొక్క విధంగా తయారవుతుంది. సో దాన్ని బట్టి ఆ యొక్క క్రిస్టల్స్ అనేవి మనకి ఆ విధంగా ఉపయోగపడతా ఉంటాయి. సో మానవ శరీరంలో 70% ఆఫ్ వాటర్ మనలో ఉంటుంది కనుక, సో ఏంటంటే ఇది కూడా క్రిస్టల్ అనేది కూడా ఒక శిలాజం నుంచి, ఒక వాటర్ నుంచి, ఒక లిక్విడ్ నుంచి ఒక ఫామ్ అవ్వడం జరిగింది. అంటే భూగర్భంలో అట్లాగే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ యొక్క ఆ లిక్విడ్ అనే ఫామ్ లో అది అలా ఉండి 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 ఒక ఘనీభవించిన స్థితిలో అది ఒక క్రిస్టల్ గా ఫామ్ అవుతుంది. సో అట్లాగే అంటే అది కూడా వాటర్ ఒక లిక్విడ్ ఫామ్ నుంచి మనకు వచ్చింది కనుక, సో మనం కూడా మనలో 70% ఆఫ్ మన బాడీలో ఈ యొక్క వాటర్ ఉంటుంది కనుక, సో క్రిస్టల్స్ అనేవి మనకి ఈజీగా కనెక్ట్ అవుతాయి. సో కనెక్ట్ అవ్వడం ద్వారా మనం వాటితో ప్రయోజనాలు పొందొచ్చు. ఫిజికల్లో కావచ్చు, మెంటల్గా కావచ్చు, స్పిరిచువల్ గ్రోత్ కావచ్చు, ప్రొటెక్షన్ కోసం కావచ్చు, మనీ కోసం కావచ్చు.
సో భూమిలో ఉండే క్రిస్టల్స్ అన్నింటిలో చాలా వరకు కోట్ల సంవత్సరాలు, ఇది అతిశయోక్తిగా ఉండొచ్చు, బట్ కోట్ల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ యొక్క భూమిలో ఆ యొక్క క్రిస్టల్స్ అనేవి నిక్షిప్తమై ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎలా అయితే ఒక యోగి, ఒక ముని తపస్సు చేసుకుంటా ఉంటారు కొన్ని వేల సంవత్సరాలు అని అనుకోవచ్చు, వందల సంవత్సరాలు అనుకోవచ్చు, ఇట్లా. సో ఆ తపస్సు చేస్తూ చేస్తూ ఏమవుతుంది, తనలోని ఆ జ్ఞానం అనేది ఉద్భవిస్తుంది. సో తనలో ఒక హీలింగ్ ఎనర్జీస్ ని హీల్ చేసే ఒక శక్తి అనేది ఉద్భవిస్తుంది. అట్లాగే ఈ యొక్క క్రిస్టల్ కూడా ఉండే ఆ యొక్క శిలాజలం ఏదైతే శిలాజం అంటారో అదొక లిక్విడ్ ఫామ్ లో ఉండేది, అది ఘనీభవించడం వల్ల ఈ యొక్క క్రిస్టల్ నిర్మాణం అనేది జరుగుతుంది. అనేక క్రిస్టల్ అంట ఇంకా కంప్లీట్ గా ఎదగడానికి క్రిస్టల్స్ కూడా కొన్ని వేల సంవత్సరాలు కూడా పడుతుందంట. అంటే అంత వాల్యుబుల్ అన్నమాట క్రిస్టల్. మనకి ఈ రోజుల్లో లక్కీగా మనం అందరం కూడా తీసుకుంటా ఉన్నాం, మనం ఉపయోగించుకుంటున్నాం మన డైలీ లైఫ్. సో ఇటీవల శాస్త్రజ్ఞులు పరిశోధనలో బయటపడిన విషయం ఏమిటంటే ఇతర జీవుల వల్లే క్రిస్టల్స్ కూడా జీవం ఉంటుంది. సో ఇప్పుడు అదే నేను చెప్పాను, ఒక యోగి ఒక ముని ఎట్లా అయితే తపస్సు చేస్తున్నప్పుడు ఒక స్థితిలో అలా ఉండిపోతారు ఆయన, అంటే కదలరు, ఆ ధ్యాన స్థితిలో ఉండిపోతారు. సో ఎప్పుడైతే ఆయన కదలరు అంటే ఆయన జీవం లేదని భావించలేం కదా. ఇది కూడా అంతే, క్రిస్టల్ కూడా అట్లా ఎంతైతే తనలోని ఆ యొక్క డివైనిటీని ఇంప్రూవ్ చేసుకునే ప్రాసెస్ లో అది స్థిరంగా ఒక చోట అట్లానే ఉండిపోతుందో భూమి లోపల. సో తద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క ఒక ఎనర్జీని జనరేట్ చేస్తూ ఉంటది అనమాట, ఒక డెవలప్ చేసుకుంటా ఉంటది. సో that ఇది కూడా ఏమంటున్నారంటే దానికి కూడా జీవం ఉంటుంది. మరియు మనం కనుక సరైన వాతావరణంలో కానీ దాన్ని కల్పిస్తే రోజు రోజుకి పెరుగుతుంది అని కూడా చెప్తా ఉంటారు అనమాట. మన యొక్క ఫిజికల్ లెవెల్లో కూడా అది పెరుగుతుంది మనం పట్టుకొని చూస్తే దాన్ని కూడా అని కూడా చెప్తా ఉన్నారు శాస్త్రజ్ఞులు. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుంటే క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల్లో ఇది మొదలైందంట. క్రిస్టల్స్ అనేవి వాడడం మొదలైంది. అసలు క్రిస్టల్స్ అనేవి ఉన్నాయి అనే భావన ఈ యొక్క క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాలు అంటే ఇది చాలా చాలా సుదూరమైన ఇది చరిత్రలో. తర్వాత క్రీస్తు పూర్వం 3100 సంవత్సరంలో ఈజిప్ట్ లో క్రిస్టల్ను ఆభరణాలు, రక్షణ తాయెత్తుల్లా ఉపయోగించేవారంట. అంటే జ్యువెలరీ కింద యూజ్ చేసేవారు ఈజిప్షియన్స్. ఆ తర్వాత ప్రొటెక్షన్ కోసం యూజ్ చేసేవారు. ఇట్లాంటి ఒక తాయెత్తు ఎట్లయితే మనకి ప్రొటెక్షన్ ఉంటుందో సో దానికోసం కూడా యూజ్ చేసేవారు. తర్వాత క్రిస్టల్స్ కు సహజమైన జ్ఞానం మరియు హీలింగ్ శక్తి కలిగి ఉంటుంది. క్రిస్టల్స్ అనేవి ఇందాక నేను చెప్పినట్టుగా తనకి స్వతహాగా నాలెడ్జ్ ఉంటుంది అనమాట, ఒక విజ్డమ్ ఉంటుంది. సో ఆ జ్ఞానం మనం ఆ యొక్క క్రిస్టల్ ని పట్టుకొని ధ్యానం చేసినా, లేకపోతే మనం ఒక రింగ్ లాగా ధరించినా, లేకపోతే మాలలాగా వేసుకున్నా, ఇట్లా ఏమవుతుందంటే ఆ జ్ఞానం అనేది మనతో షేర్ చేయబడుతుంది అనమాట. మనం ఆ జ్ఞానాన్ని పొందుతాం. At the same time healing శక్తి కూడా ఉంటుంది. అంటే మనం మనలోని హీలింగ్ జరగాలి. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయనుకోండి, మానసికంగా కానీ ఫిజికల్గా కానీ. సో దానికి సంబంధించి హీలింగ్ జరగాల్సి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ క్రిస్టల్స్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ యొక్క హీలింగ్ అనేది మనలో జరుగుతుంది. అందుకోసం క్రిస్టల్స్ మనకు ఉపయోగపడతాయి అంటారు. సో వాటికంటూ ఒక ఆత్మ ఉంటుంది, అదే మనల్ని ఎన్నుకుంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. జనరల్గా క్రిస్టల్స్ అనేవి కూడా నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ముని యోగిలాగా ఒక సెల్ఫ్ ఎనర్జీ ఉంటుంది, తనకంటూ ఒక ఆత్మ కూడా ఉంటుందని చెప్తారు. ఆ ఆత్మే డెవలప్ అవుతుంది. అదొక శరీరం లాంటిది, క్రిస్టల్ అనేది శరీరం లాంటిది, ఆ లోపల ఆత్మ అనే ఉంటుంది ప్రతి క్రిస్టల్కి కూడా. జనరల్గా మనం అనుకుంటా ఉంటాం, కొన్ని కొన్ని క్రిస్టల్స్ చూస్తే అబ్బా ఇది బాగుంది, మనకు ఉపయోగపడుతుందేమో, ఇది చూడగానే నేను తీసుకోవాలనిపిస్తుంది, మనం పట్టుకొని మెడిటేషన్ చేసుకోవాలనిపిస్తుంది, ఇంట్లో పెట్టుకోవాలనిపిస్తుంది. జనరల్గా అది మనం ఎంచుకోవడం కాదు, క్రిస్టల్సే మనల్ని ఎంచుకుంటాయి. ఈ పాయింట్ అనేది చాలా చాలా ఫేమస్ పాయింట్ ఇది. సో క్రిస్టల్సే మనల్ని ఎంచుకుంటాయి. ఎందుకంటే మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఇంట్లో ఒక గోమాత ఉందనుకోండి, పూర్వం రోజుల్లో ఉండేవి. ఆ గోమాత అనేది మనకి అది అడవిలోకి అక్కడికి వెళ్ళి మేత మేసి వచ్చి మనకి ఇంట్లో పాలు ఇవ్వడం జరుగుతుంది. పూర్వం రోజులు అట్లా జరిగేది. సో అక్కడ ఏమైందంటే అది రోజు యజమాని అయితే ఎవరైతే ఉన్నారో ఆ యజమాని ఆ యొక్క గడ్డిని పెట్టడం జరుగుతుంది. ఆ గడ్డిని పెట్టినప్పుడు ఆ యజమాని యొక్క చేతిని అది స్మెల్ చేస్తుంది, వీళ్ళతో నాకుతా ఉంటుంది. తద్వారా ఏంటంటే ఈ యజమానికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే హీట్ ఎక్కువ ఉందా, లేకపోతే చల్లదనం ఎక్కువ ఉందా, ఇలాంటివన్నీ కూడా ఆ యొక్క ఆవుకి తెలిసిపోతుంది. అప్పుడు ఈసారి మేతకు వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే ఆవు యజమానికి కావాల్సిన వైద్యానికి అనుకూలమైన ఆ ఆకుల్ని లేకపోతే అక్కడ గడ్డిని ఏదైతే ఉందో దానికి సంబంధించిన వనమూలికల్ని అది తిని ఏదైతే తింటుందో అప్పుడు ఆ ఎనర్జీతో ఆ యొక్క పాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పాలు యజమాని తాగడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆయనకి ఆ హీలింగ్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ కూడా అంతే అన్నమాట. సో ఈ యొక్క క్రిస్టల్ అనేవి మనల్ని ఎంచుకుంటాయి. ఓహో ఈయనకి పలానా హెల్త్ ఇష్యూ ఉంది, సో నేను ఇప్పుడు వెళ్తే ఆయనకి హెల్ప్ అవుతుంది, సో అందువల్ల అది అట్రాక్ట్ చేస్తుంది మనల్ని. సో అట్లా మనకి ఎన్నో విషయాల్లో క్రిస్టల్స్ మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. జనరల్ గా చెప్పాలంటే 1970 నుంచి హీలింగ్ కొరకు ఈ యొక్క క్రిస్టల్స్ ను ఎక్కువగా వాడడం అనేది జరుగుతుంది. మనకు కూడా ఎక్కువ ప్రచారం అనేది జరుగుతుంది. ఈ యొక్క క్రిస్టల్స్ అంటే ఏమిటి, ఎట్లా వాడాలి. సో సామాన్యులకు కూడా క్రిస్టల్స్ గురించి ఒక అవగాహన వస్తుంది, ఒక తెలుసుకోవాలన్న ఇది ఇంటెన్షన్ వస్తుంది అనమాట. So for the first time crystals గురించి తెలుగులో నేను బుక్ రాయడం జరిగింది. సో అది ఇదే బుక్, తెలుగులో ఇంతవరకు ఎవరు రాయలేదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే కలర్లో ఉంటాయి అన్నమాట. అన్ని క్రిస్టల్ అంటే ఏమిటి, అసలు ఏ క్రిస్టల్ ఎందుకు ఉపయోగపడుతుంది, మనకి ఎలాంటి ఇష్యూ వస్తే ఏ క్రిస్టల్ని వాడాలి, ఎలా వాడాలి, క్రిస్టల్స్ని ఎలా హీలింగ్ చేసుకోవాలి, ప్రోగ్రామింగ్ చేసుకోవాలి, ఇంకా చాలా చాలా విషయాలన్నీ కూడా అన్ని అందులో కలర్లో రాయటం జరిగింది. ఆల్మోస్ట్ 2 years back అది రిలీజ్ చేశాను.
ఇంకా క్రిస్టల్స్ వల్ల ప్రయోజనాలు ఏమిటి అని ఆలోచిస్తే, క్రిస్టల్స్ అనేవి స్టూడెంట్స్ కోసం ఉపయోగపడతాయి. వాళ్ళ చదువు చక్కగా ఉండడం కోసం, ఫోకస్ కోసం, కాన్సన్ట్రేషన్ కోసం, మంచి నడవడిక ఉండడం కోసం. బిజినెస్ పీపుల్కి ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవుతుందంటే మనీ ఫ్లో బాగుండడం కోసం, సరైన నిర్ణయాలు తీసుకోవడం కోసం ఇట్లాంటి విషయాల్లో ఉపయోగపడతాయి. తర్వాత హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉండే వాళ్ళు, వాళ్ళు చక్కని ఆరోగ్యం కోసం క్రిస్టల్స్ ఉంటాయి. తర్వాత రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం కోసం ఇవన్నీ కూడా హెల్ప్ అవుతుంది. తర్వాత నార్మల్ పీపుల్ అంటే స్పిరిచువల్గా వాళ్ళు అంత టచ్లో లేరండి అన్నా కూడా నార్మల్ పీపుల్ కూడా ఈ యొక్క క్రిస్టల్స్ అనేవి ఉపయోగించవచ్చు, వారికి కూడా ఉపయోగపడతాయి. తర్వాత ఈ క్రిస్టల్స్ అనేవి నిర్దిష్టంగా మనీ కోసం కొన్ని క్రిస్టల్స్ ఉంటాయి, అవి ఉపయోగపడతాయి. హెల్త్ కోసం కొన్ని క్రిస్టల్స్ ఉంటాయి, అవి ఉపయోగపడతాయి. మంచి సత్సంబంధాల కోసం, తర్వాత నెగిటివ్ ఎనర్జీని మన లైఫ్లో లేదంటే మన శరీరం మన ఆరాలో రిమూవ్ చేస్తూ ఫిజికల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ కోసం మనకి క్రిస్టల్స్ ఉపయోగపడతాయి. తర్వాత కొన్ని కొన్నిసార్లు మనం లో ఫ్రీక్వెన్సీలో ఉంటాం, అంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోవడం, లేకపోతే ఏదో తెలియని ఇబ్బందితో ఫీల్ అవుతూ ఉండడం, అలాంటి సందర్భంలో కూడా క్రిస్టల్స్ యూజ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మన హై ఎనర్జీస్ని మనం రిసీవ్ చేసుకుంటూ మనం కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళొచ్చు. తర్వాత మనలో ఉండే ఈ యొక్క యాంగ్జైటీ, డిప్రెషన్ ఏవైతే ఉంటాయో, అంటే ఆతృత, లేకపోతే మనం మనల్ని మనం తక్కువగా చేసుకొని ఫీల్ అవుతూ ఉంటాం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క క్రిస్టల్స్ అనేవి రిమూవ్ చేస్తాయి. తర్వాత మనలో నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీస్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా క్రిస్టల్స్ మనకు ఉపయోగపడుతుంది. సో ఇంకా మనం చూస్తే క్రిస్టల్స్ ఇంకా ఎందుకు ఉపయోగపడతాయి అంటే మనందరికీ తెలుసు 7 చక్రాస్ గురించి. ఎందుకంటే మనం ఈ యొక్క మనీ రేఖలో మనం నేర్చుకుంటున్నాం 7 చక్రాస్ గురించి. ఈ యొక్క 7 చక్రాస్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎట్లా సరైన వేలో మనం ఉంచుకోవాలి, దాని గురించి కూడా మనకి క్రిస్టల్స్ అనేవి ఉపయోగపడతా ఉంటాయి. ఏ చక్రాస్కి సంబంధించి ఏ నిర్దిష్టమైన క్రిస్టల్స్ అనేవి కూడా మనకు ఉంటాయి. తర్వాత ఈ యొక్క క్రిస్టల్స్తో మనం ఎప్పుడైతే మనం మెడిటేషన్ చేస్తూ ఉంటామో, సో అప్పుడు ఏమవుతుందంటే మనకి మానసిక లేకపోతే భౌతిక యొక్క ఆరోగ్యం మనకి ఇంప్రూవ్ అవుతుంది. సో అట్లాంటి ఏవైనా అనమాట, ఎలాంటి ఇష్యూస్ అయినా కూడా ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి క్రిస్టల్స్ ఉపయోగపడతాయి. మన లైఫ్లో ఏవైనా అచీవ్ చేసుకోవడానికి క్రిస్టల్స్ ఉపయోగపడతాయి. తర్వాత మనీకి సంబంధించి కావచ్చు, లైఫ్లో ఇంకా ఏవైనా కావచ్చు, ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా క్రిస్టల్స్ మనకు సహాయం చేస్తాయి. తర్వాత మనకి ఇది మనీ రేఖలో భాగంగా మనీ క్రిస్టల్స్ గురించి మనం తెలుసుకుందాం. సో సాధారణంగా ఏ క్రిస్టల్స్ మనకి హెల్ప్ అవుతాయి ఈ యొక్క మనీకి సంబంధించిన మనీ ఫ్లో కోసం అంటే దాని గురించి ఇక్కడ నేను తెలియజేస్తాను. సిట్రిన్ అనే క్రిస్టల్ ఉంటుంది. ఆ యొక్క సిట్రిన్ అనే క్రిస్టల్ మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క మనీకి సంబంధించి ఒక ఫేవరబుల్ క్రిస్టల్ అంటారు. తర్వాత అది ఏంటంటే ఇట్లా వస్తుంది, అది మాల రూపంలో కూడా వస్తుంది. సో అన్ని క్రిస్టల్స్ కూడా మాలలో ఉండొచ్చు, లేకపోతే టంబుల్ స్టోన్స్ అని అంటారు, సో వాటి రూపంలో ఉండొచ్చు, బ్రేస్లెట్ కావచ్చు, పిరమిడ్స్ రూపంలో ఉండొచ్చు. ఇట్లా ఏ ఫామ్ అయినా కూడా మనకు అనుకూలంగా మనం దాన్ని యూజ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దాని ఎనర్జీస్ మనకు అందజేస్తాయి. ఈ యొక్క సిటీని ఏదైతే ఉందో సంపదని, సమృద్ధిని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. తర్వాత మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీస్ని రిమూవ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఆ పిక్ కూడా చూడొచ్చు, అది టంబుల్ స్టోన్స్ లాగా అయితే ఇట్లా ఉంటుంది. తర్వాత ఇది గ్రీన్ ఎవెంచురీ అని అంటారు. సో గ్రీన్ ఎవెంచురీ అనేది మనకి ఇది కూడా క్రిస్టల్ ఏంటంటే మనీకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటిని రిమూవ్ చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి హార్ట్ చక్రం ఓపెన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, రిలేషన్షిప్ స్ట్రాంగ్ గా హెల్ప్ అవుతుంది. మనకి సిటీలో చూసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే సిటీలో కూడా మనం క్రియేటివిటీ పెరగడానికి, ఫినాన్షియల్ ఎదగడానికి ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తుంది. సో గ్రీన్ అవెంచర్ విషయానికి వస్తే తర్వాత ఇది ఆపర్చునిటీస్ ని మీకు క్రియేట్ చేస్తుంది లైఫ్ లో. ఎప్పుడైతే ఇది మనం వేసుకుంటామో మీరు ఒక ఆపర్చునిటీస్ మీ లైఫ్ లో ఒక తలుపు తెరిచినట్టే అనేది కూడా చెప్తా ఉంటారు. ఈ యొక్క దీంట్లో కూడా మాల కూడా ఉంటుంది. ఆ మాల పట్టుకొని మీరు జపాలు గట్ చేసుకోవచ్చు, మీ ఏదైతే ఎఫర్మేషన్స్ ఉన్నాయో ఇవన్నీ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మీకు టైగర్ I. Tiger I ఏదైతే ఉందో దీన్ని ఈ క్రిస్టల్ని టైగర్ I అంటారు. సో ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ లా ఉంటుంది. తర్వాత ఇది కూడా సంపదని, సమృద్ధిని అట్రాక్ట్ చేస్తుంది. తర్వాత పూర్వం రోజుల్లో కూడా దీన్ని చాలా ఎక్కువ రోజుల నుంచి వాడుతూ ఉన్నారు. సో తర్వాత అంత శక్తి ఉంటుంది. ఇది ఏంటంటే స్టూడెంట్స్ కోసం హెల్ప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని పెంచుతుంది, మనీని అట్రాక్ట్ చేస్తుంది, తర్వాత ఫోకస్ ని పెంచుతుంది అన్నమాట. తర్వాత క్లియర్ కార్డ్స్. క్లియర్ కార్డ్స్ అనేది మనకి అసలు క్రిస్టల్స్ లోనే ఫస్ట్ మనకి వచ్చింది క్లియర్ కార్డ్. దీన్ని మనకి తెలుగులో కూడా అంటారు స్ఫటిక అంటారు, స్ఫటిక మాల అంటారు. చూసారు, చాలా మంది వేసుకుంటా ఉంటారు, తెల్లగా ఉంటుంది. సో దాన్ని అన్నమాట. సో దీన్ని మాస్టర్ హీలర్ అంటారు. యాక్చువల్గా ప్రతి వాటికి కూడా ఈ యొక్క క్లియర్ కార్డ్స్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటది. తర్వాత అన్ని స్థాయిల్లోని కూడా ఈ యొక్క క్లియర్ కార్డ్స్ మనకి హీలింగ్ ని అందజేస్తూ ఉంటది అన్నమాట. తర్వాత పైరేట్. సో పైరేట్ కి సంబంధించి మనం చూస్తే ఇది పెరువులో మాత్రమే, అంటే ఈజిప్ట్ లో మాత్రమే ఈ యొక్క క్రిస్టల్ అనేది దొరుకుతుంది. సో ఇది కూడా సంపదని, సమృద్ధిని అట్రాక్ట్ చేస్తూ సంపదకు సంబంధించిన బ్లాకేజ్ ని క్లియర్ చేయడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ మీరు ట్రీ చూడొచ్చు. ఈ యొక్క ట్రీ ఏంటంటే నేను స్పెషల్ గా నేను చేపించాను అనమాట. సో ఏవైతే ఈ మనీకి సంబంధించిన క్రిస్టల్స్ ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన క్రిస్టల్స్ ఒక ట్రీ చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి నేను ఇట్లా డిజైన్ చేయడం జరిగింది. సో ఇట్లా దీని కింద చెక్క ఉంటుంది, అట్ the same time దీని కింద సమృద్ధి పిరమిడ్ ని కూడా నేను ఫామ్ చేశాను. సో అవి కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ టైగర్ ఏ కావచ్చు, సిట్రిన్ కావచ్చు, తర్వాత క్లియర్ కార్డ్స్, గ్రీన్ ఎవెంచురియన్, తర్వాత ఏమో పైరేట్. సో అట్లా సమృద్ధికి ఏవైతే కావాలో వాటన్నిటిని డిజైన్ చేసి ఇక్కడ చేయడం జరిగిందన్నమాట. సో రీసెంట్ గానే రావడం జరిగింది ఇది ఈ స్టాక్ అంతా కూడా. తర్వాత ఇంకా మనం తెలుసుకుంటే క్రిస్టల్స్ అనేవి సంపదని, సమృద్ధిని అద్భుతంగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. సో క్రిస్టల్స్ అనేవి మనకి అనేక రూపాల్లో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. వాటిని అనేక రూపాల్లో మనం యూజ్ చేసుకుంటూ మనం మన జీవితంలో ఆ పాజిటివ్ ఎనర్జీస్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనకి జ్యువెలరీ రూపంలో కావచ్చు, బ్రేస్లెట్ కానీ, మనకి బ్రేస్లెట్స్ ఉంటాయి కొన్ని కొన్ని ఇక్కడ మీరు చూడొచ్చు. ఏదైతే ఈ మనీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి దానికి సంబంధించి అన్ని క్రిస్టల్స్ చేసిన ఇది అనమాట. సో బ్రేస్లెట్ ఇది. సో తర్వాత వచ్చేసి మీకు రింగ్స్ ఉంటాయి, ఈ యొక్క చేతికి పెట్టుకునే రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, జ్యువెలరీ మెడలో వేసుకునే మాలాస్ కానీ ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనతో పాటు మనం క్యారీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఆ యొక్క లక్షణాల్ని మనం పొందొచ్చు, మనకు ఉన్న బ్లాకేజ్ని క్లియర్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి పట్టుకొని మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. ఏవైతే క్రిస్టల్స్ ఉన్నాయో ఈ క్రిస్టల్స్ని ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఈ యొక్క గోల్డెన్ పిరమిడ్ ఉంది, ఇది సిట్టింగ్ పిరమిడ్ అన్నమాట. ఇది పట్టుకొని మనం మెడిటేషన్ చేసుకోవచ్చు ఇలా చేతిలో పెట్టుకొని. లేకపోతే మనం షాప్స్ కానీ, లేదంటే ఎక్కడైతే మనకి ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయో, అంటే మన ఆఫీస్ కానీ ఇంట్లో కానీ ఫైనాన్షియల్గా పెట్టేది కానీ, కొంతమంది పూజ గదిలో కూడా పెట్టుకుంటూ ఉంటారు, దానివల్ల కూడా ఫైనాన్షియల్గా మనకి ఎదగడానికి హెల్ప్ అవుతుంది. తర్వాత ఈ యొక్క స్టీఫెన్ బ్రేలీ ఈ యొక్క మనీని అట్రాక్ట్ చేయడం కోసం ఆయన ఒక టిప్ అయితే చెప్పడం జరిగింది. అది ఏమిటి అంటే ఒక మాల తీసుకోండి, ఆ మాల తీసుకొని క్రిస్టల్ మాల తీసుకోండి, తీసుకొని మీరు ఏంటంటే ఎఫర్మేషన్స్ చేయండి. మీకు ఏదైతే కావాలో, అంటే I'm a money magnet, I'm a money magnet, I'm money magnet అని మీరు ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఒక మాల తీసుకున్నారు, ఆ మాలని మీరు జనరల్గా మాల జపం చేసినప్పుడు ఇలా ఉంగరం వేలు మీరు పెట్టాలంటారు. సో చూపుడు వేలు తగలకూడదు, ఇట్లా మీరు లోపలికి లాగాలి. ఇక్కడ ఏదైతే దీన్ని గురుపూస అంటారు. సో అట్లా ఈ లోపలికి I'm a money magnet, I'm a money magnet, I'm a money magnet అలా అలా మీరు అనుకుంటూ ఎప్పుడైతే 108 సార్లు మీరు చేస్తారో, చేసిన తర్వాత ఏమవుతుందంటే క్రిస్టల్స్ అనేవి ఆటోమేటిక్గా ఈ యొక్క హీలింగ్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి. అట్ the same time ఇప్పుడు ఇవి క్రిస్టల్స్ అనేవి మీకు స్పెషల్గా మనీకి సంబంధించి కనుక మనీకి సంబంధించిన ఎనర్జీస్ని కలిగి ఉంటే, మీరు కొన్ని ఎఫర్మేషన్ 108 సార్లు ఎఫర్మేషన్స్ ఇచ్చారు కనుక మీరు మనీ మ్యాగ్నెట్ అవ్వాలని ఆటోమేటిక్గా దీన్ని మీరు వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనీని బాగా మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు అనేది ఇక్కడ స్టీఫెన్ బ్రెయిలీ మనకు చెప్పడం జరిగింది. సో అట్లా ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీస్ వల్ల మీకు మరింత మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది అని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది ఈ యొక్క స్టీఫెన్ బ్రైలీ. సో అది ఇక్కడ కాన్సెప్ట్. తర్వాత ఇంకా క్రిస్టల్ సంబంధించి అనేకమైన ఉన్నాయి. ఇవి జీవు కాయిన్ అంటారు, గ్రీన్ జడే కానీ లేదంటే గ్రీన్ ఎవెంచర్ అనే క్రిస్టల్ ద్వారా క్రిస్టల్ పైన ఈ యొక్క సింబల్స్ వేయడం జరుగుతుంది. ఈ యొక్క నెంబర్స్ ని ఇవి ఏంటంటే మనం రెగ్యులర్ గా మనం రాసుకుంటా ఉంటాం కదా మనీని అట్రాక్ట్ చేయడానికి. సో ఆ numbers at the same time ఈ యొక్క జీబు సింబల్ అనే ఉంటుంది. ఆ సింబల్ కూడా ఈ పాయింట్ మనం క్యారీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఫినాన్షియల్ గా మనకి మంచి సపోర్ట్ వస్తుంది, అది హెల్ప్ అవుతుంది. తర్వాత ఇది టైగర్ I, ఇందాక మనం చూసాం. టైగర్ ఐకి సంబంధించిన దాని మీద సక్సెస్ కి సంబంధించి ఏదైతే ఉందో ఇది కూడా ఈ సింబల్. ఆ సింబల్ మీకు ఉండడం ద్వారా ఏంటంటే మనం ఆ సక్సెస్ని మనం పొందడానికి, మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి, ఫోకస్ని, కాన్సన్ట్రేషన్ పవర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇది కూడా పైరేట్, ఇందాక మనం చూసాం. ఈ యొక్క పైరేట్ ఏదైతే ఉందో, ఈ యొక్క పైరేట్ లో మనకి దానిపైన కూడా ఈ యొక్క జీబు సింబల్స్, ఈ యొక్క మనీని అట్రాక్ట్ చేసే నెంబర్స్ అన్ని కూడా మనం యాడ్ చేయడం జరిగింది. సో that అంటే మనీని అట్రాక్ట్ హెల్ప్ అవుతుంది. సో దీన్ని పైరేట్ అంటారు, ఇది కూడా పైరేట్ క్లస్టర్ అంటారు, జార్జ్ అంటారు, పైరేట్ రా అంటారు వీటిని. ఇది కూడా ఏంటంటే మనకి పెరు నుంచి వస్తుంది, అంటే ఈజిప్ట్ నుంచి వస్తుంది, ఇక్కడ ఎక్కడ సాధారణంగా దొరకవు అనమాట. దీన్ని కూడా ఏంటంటే మనం పట్టుకొని మెడిటేషన్ చేసుకోవచ్చు. తర్వాత మనకి విజిటింగ్ కార్డ్స్ కానీ ఏమైనా ఉంటే దానిపైన మనం పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఏమైనా సంకల్పాలు పెట్టుకుంటే ఆ సంకల్పాలు మనం ఒక చిన్న పేపర్ మీద రాస్తాం కదా, దాని మీద పెట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. తద్వారా మనకి సంకల్పాలు త్వరగా నెరవేరుతాయి అన్నమాట. ఇక్కడ పత్రిసార్ చేతిలో మీరు చూడొచ్చు పిరమిడ్ కల్పవృక్షం, కిందనేమో పిరమిడ్ ఉంటుంది, పైనేమో ఈ యొక్క 7 చక్రాస్ ని రిప్రజెంట్ చేస్తూ 7 క్రిస్టల్స్ ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో అది పిరమిడ్ కల్పవృక్షం అని నేను పేరు పెట్టడం జరిగింది. సో సార్ కూడా ఒకసారి లైవ్ లో వచ్చి కూడా దాన్ని చాలా హ్యాపీగా చెప్పారు, దాని గురించి ఎంత మంచిది బాగుంది అన్నిటిగా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా నాకు యూట్యూబ్లో ఉంటుంది. సో తర్వాత ఇది పిరమిడ్ బాక్స్. ఇది పిరమిడ్ బాక్స్. ఇప్పుడు ఏదైతే మీకు ఏ క్రిస్టల్స్ కానీ లేకపోతే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి మీరు పెట్టుకోవచ్చు హ్యాపీగా. సో ఈ యొక్క తద్వారా మీరు దానికే రోజు కూడా మీరు సింబల్స్ వేసి ఎనర్జీని చేయొచ్చు. ఇవి కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. తర్వాత గోమతి చక్రాస్తో నిర్మించిన గోమతి చక్ర పిరమిడ్ అనేది కూడా ఉంటాయి. సో ఇదేంటంటే ఇవి కూడా మీరు మెడిటేషన్ చేసుకోవచ్చు హ్యాపీగా ఇవి పట్టుకున్నట్ల. సో తర్వాత వచ్చేసి మీకు ఇందాక మనం చూపించినట్టుగా సిట్రిన్ ఆర్గాన్ పిరమిడ్, తర్వాత బ్లాక్ ఏంజల్ ఆర్గాన్ పిరమిడ్. ఇది నెగిటివ్ ఎనర్జీని బాగా రిమూవ్ చేయడానికి ఇవన్నీ కూడా ఏంటంటే నేను స్పెషల్గా డిజైన్ చేయడం జరిగింది అనమాట. దీనిపైన సింబల్స్ వేయడం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే అది ఆ యొక్క నిర్దిష్టమైన వర్క్ కోసం ఉపయోగపడతా ఉంటాయి. నా వెబ్సైట్లు అయితే అన్నీ ఉంటాయి, ఇప్పుడు కాసేపట్లో మనం చూద్దాం వెబ్సైట్ కూడా. తర్వాత గ్రీన్ అవెంచర్ ఏదైతే ఉందో ఇది కూడా మీకు హార్ట్ చక్ర ఓపెన్కి, నెక్స్ట్ ఫినాన్షియల్కి హెల్ప్ అవుతుంది. తర్వాత టంబుల్ స్టోన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు చక్కగా ఉపయోగపడతా ఉంటాయి. ఎన్నో నా దగ్గర ఆల్మోస్ట్ ఒక 40 టైప్స్ ఆఫ్ టంబుల్ స్టోన్స్ ఉన్నాయి. సుమారుగా 300 పైన రకాలన్నీ కూడా క్రిస్టల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో ఇది క్రిస్టల్ బాల్స్ ఇవి. తర్వాత ఇందాక మీకు చెప్పినట్టుగా 4 ఏవైతే ఫినాన్షియల్గా హెల్ప్ చేస్తాయో క్లియర్ కాల్స్ తప్ప మిగిలిన వాటితో ఒక బ్రేస్లెట్ తయారు చేయడం జరిగింది. అది ఆ బ్రేస్లెట్ మనీని అట్రాక్ట్ చేస్తుంది. తర్వాత మాలాస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. పెండెంట్స్ ఇవి కూడా మెడలో వేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. తర్వాత రింగ్స్ ఇందాక మీకు చూపించినట్టుగా రింగ్స్ మనకు హెల్ప్ అవుతాయి. తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ మీకు ఈ యొక్క క్రిస్టల్స్ ఏదైతే మనీని అట్రాక్ట్ చేసే క్రిస్టల్స్ పాటు ఈ యొక్క జీబు సింబల్ కూడా నేను స్పెషల్గా యాడ్ చేసి తయారు చేయించాం స్పెషల్గా. సో తర్వాత మీకు వాటర్ బాటిల్స్ కూడా ఉంటాయి మీకు.
సో ఈ వాటర్ బాటిల్స్ ఏంటంటే మీరు వాటర్ని ఇందులో వేసుకోవచ్చు. సో ఇందులో క్రిస్టల్ ఉంటుంది ఇందులో. సో that ఏమవుతుంది, ఇది ఎమథిస్ట్ క్రిస్టల్. ఇది ఎమథిస్ట్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి హీలింగ్ ఎనర్జీస్ని ఇవ్వడానికి కోసం, తర్వాత ఏమో మైండ్ని పీస్ఫుల్గా ఉంచడం కోసం, ఫిజికల్ అండ్ స్పిరిచువల్ లైఫ్ని మనకి డెవలప్ చేయడం కోసం, చాలా విషయాల్లో ఈ యొక్క ఇది ఉపయోగపడుతుంది. ఇది లోపల క్రిస్టల్ ఉంటుంది. హ్యాపీగా మీరు వాటర్ ఇందులో వేసుకొని అట్లా కంటెంట్ ఉంచుకుంటూ కావాల్సినప్పుడు తాగొచ్చు. దీనికి ఇక్కడ పౌచ్ లాంటిది కూడా ఇస్తాం, స్పాంజ్ లాంటిది. సో that ఇది ఇక్కడ ఈజీగా ఉంటుంది అనమాట, ఎక్కడ ఇబ్బంది లేకుండా. సో మీకు ఇవి కూడా మనకి ఎనర్జీ సర్కిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం కదా, అది కూడా మీరు గాజులో దీనికి పైన అంటించుకుంటే ఏమవుతుందంటే ఆ ఎనర్జీ అంతా కూడా దీనికి లోపలికి వెళ్తుంది అనమాట. సో అట్లాగా చాలా చక్కగా ఈ యొక్క క్రిస్టల్ బాటిల్స్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అన్ని క్రిస్టల్స్ కూడా నేను క్లీనింగ్ చేసి, హీలింగ్ చేసి, ప్రోగ్రామింగ్ కూడా చేసి మీకు అందరికి ఇవ్వడం జరుగుతుంది సాధారణంగా. సో అందువల్ల క్రిస్టల్స్ అనేవి అంత ఎనర్జెటిక్ గా ఉంటాయి. క్రిస్టల్స్ అనేవి చాలా చోట్ల దొరుకుతాయి, బట్ ఎవరైతే హీలర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్ ఇది. సో మీకు ఎవరికైనా కావాలంటే మీరు చెప్పచ్చు. సో తర్వాత మీకు క్రిస్టల్స్ గురించి ఏమైనా కావాలంటే మీరు నా వెబ్సైట్ని కూడా విజిట్ చేయొచ్చు, కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మాస్టర్స్ మనం మా యొక్క వెబ్సైట్ ఏదంతో వెబ్సైట్లోకి మనం వెళ్దాం, సో that మీకు ఇంకా చక్కగా అది అర్థమవుతుంది. వెళ్ళాక అప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇది మన website masters, healingangelcrystals.com. ఇక్కడ మీకు కేటగిరీస్ ఉంటాయి, పిరమిడ్స్ ఉంటాయి, మెర్కబాస్ ఉంటాయి, స్టాట్యూస్ ఉంటాయి, టంబుల్ స్టోన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది క్లిక్ చేశాను అనుకోండి, ఇందులో ఉండే రకాలన్నీ మీకు ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, అమెజనైట్ టంబుల్ స్టోన్స్ ఉంటాయి, ఈ అంబర్ అని మనకి ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అమెథిస్ట్ అని. సో ఇట్లా ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఇంకా ఇందాక మనం అనుకున్న సిట్రిన్ కావచ్చు, గ్రీన్ ఎవెంచర్ కావచ్చు. సో మీకు ఏదైనా తెలుసుకోవాలనుకోండి, ఇది క్లిక్ చేస్తారు సింపుల్గా. తద్వారా మీకు అది ఓపెన్ అవుతుంది. దానిలో తెలుగులో మీకు ఉంటాయి. సో ఇది ఎందుకు ఉపయోగపడుతుంది ఏమిటి అనే విషయం తెలుసుకోవచ్చు. ఇంగ్లీష్లో కూడా కింద ఉంటాయి. తర్వాత మీరు ఇక్కడ ఆప్షన్ కూడా మీరు మార్చుకోవచ్చు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ. సో ఇక్కడ వాట్సాప్ ఆప్షన్ ఉంది, మీరు ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా మాతో కాంటాక్ట్ చేయొచ్చు. తర్వాత మీరు ఇది నచ్చింది ఓకే అనుకుంటే మీరు యాడ్ కార్ట్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఇంకా కేటగిరీస్లోకి మీరు వెళ్ళారనుకోండి, ఇక్కడ మీకు 4 కనిపిస్తున్నాయి. ఇక్కడ తర్వాత ఇక్కడ ఈ 4 కనిపిస్తున్నాయి, 8 టోటల్. కిందన కూడా మీకు షాప్ ఆల్ కేటగిరీస్ అని క్లిక్ చేస్తే ఇంకా మన దగ్గర కేటగిరీస్ ఉన్నాయి. అందులో మీకు మాలాస్ ఉన్నాయి, కాయిన్స్ ఉన్నాయి, ఇట్లా ఇవన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మాలాస్ గురించి ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఎమథిస్ట్ ఉంది, ఎమథిస్ట్, బ్లాక్ టెర్మోలియన్, ఇట్లా ఇట్లా ఇవన్నీ మాలలు ఉంటాయి. సో వీటిని మనం ఎట్లా యూజ్ చేయాలి ఏమిటి అని కూడా మనం చూడొచ్చు. ఇది మనకి ఎగ్జాంపుల్ ఒక క్లిక్ చేసాం అనుకోండి, దానికి సంబంధించిన తెలుగు ఇంగ్లీష్లో కూడా మనకు ఉంటుంది అన్నది, దాని ప్రైస్ ఎంత ఏమిటి అనేది కూడా ఉంటుంది. మీరు ఈజీగా ఇవన్నీ చూడొచ్చు పిక్స్లో కూడా. సో అట్లా మన దగ్గర అనేక రకాలైన క్రిస్టల్స్, ఆల్మోస్ట్ 300 రకాల పైన క్రిస్టల్స్ అయితే ఉన్నాయి. సో that అది ఏంటంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట, ఏ క్రిస్టల్స్ ఏంటి అని. సో మన దగ్గర బుక్స్ కూడా ఉంటాయి. సో బుక్స్ కూడా మీరు ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అది మాస్టర్స్ ఈ క్రిస్టల్స్ గురించి. ఇంకా మనం నెక్స్ట్ ఇంకా